మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V Siddipet. మన భారతదేశం ఎన్నో సాంప్రదాయాలు, ఎన్నో సాంప్రదాయ కళలకు పుట్టినిల్లు. ఎన్నో కాలాల కిందట అంతరించిపోయింది అనే నకాశీ కళ ఇప్పటికి కూడా కొంతమంది చేతుల ద్వారా జీవం పోసుకుంటూ అదే కళను జీవనాధారంగా బ్రతుకుతున్నటువంటి వారు గణేష్. మరి ఇప్పుడు మనం ఎక్కడున్నామో తెలుసా? సిద్దిపేట జిల్లా Cheriyal గ్రామంలో ఉన్నాం. ఇక్కడ నకాశీ బొమ్మలు తయారు చేస్తారు. ఈ ఆధునిక కాలానికి తగ్గట్టుగా కూడా ఈ నకాశీ బొమ్మలు ఏ విధంగా తయారవుతున్నాయన్ని విశేషాలన్నీ కూడా ఇప్పుడు తెలుసుకుందాం. మరి ఈ అందమైనటువంటి నకాశీ బొమ్మల తయారీ విధానం అంతా కూడా గణేష్ గారి సతీమణి ఇక్కడ ఉన్నారు. ఆవిడని అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే మేడం.
ఈ నకాశీ బొమ్మల చరిత్ర ఎప్పటి నుండి ఉంది? ఇవి ఎలా తయారవుతాయి?
ఇది నేను మా ఆయన నాకు పెళ్ళై ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు. నాకు Cheriyal పెయింటింగ్ మాస్క్ అంటే చాలా ఇష్టం. మా ఆయన ఇదే పని చేస్తాడు, నేను కూడా ఆయనతో పాటు ఇదే పని చేస్తున్నా కంటిన్యూ. ఇరవై సంవత్సరాల నుంచి ఇదే పని చేస్తున్నాను మేడం.
ఈ బొమ్మలు తయారు చేస్తారు కదా, సో ఇప్పటి కాలానికి కూడా అనుగుణంగా చేస్తున్నారు కదా, ఏ ఏ రకాలు తయారు చేస్తారు ఈ బొమ్మలు?
ఈ బొమ్మల్లో కృష్ణుని చేస్తాం, రాముని చేస్తాం, విలేజ్ థీమ్ చేస్తాం. ఇప్పుడు కథలు చెప్తారు, కొన్ని బొమ్మలు ఆడబెట్టి ఒక యాభై ఆరు బొమ్మలు ఉంటాయి. ఒక ఒక్కొక్క బొమ్మకు ఒక్కొక్క కథ చెప్పుకుంటూ ఆ బొమ్మలు బొమ్మలు పెట్టి కులాన్ని కథ చెప్తారు. ఆ క- ఆ బొమ్మలు కూడా మేమే చేస్తాం.
మీతో పాటు ఇంకెంతమంది ఇక్కడ ఈ పని చేస్తున్నారు?
ఈ Cheriyal పెయింటింగ్ మాస్క్ అంటే ఏడు ఫ్యామిలీస్ ఉన్నాయి మేడం. ఇప్పుడు మా దగ్గర మా ఇద్దరు కూతుర్లు, మా బావ బిడ్డ, ఇంకా అది ఇద్దరు అమ్మాయిలు, వాళ్ళకి నేర్పిస్తున్నాం మేడం. వాళ్ళంటే మా పిల్లలంటే కంటిన్యూ మొత్తం వర్క్ వస్తుంది వాళ్ళకు. వాళ్ళకి చిన్నప్పటి నుంచి స్కూల్ పోయేటప్పుడే దగ్గర కూర్చుని పెట్టుకొని పని నేర్పించినాం. వాళ్ళు మొత్తం వర్క్ చేస్తారు ఇప్పుడు.
మరి ఆర్డర్స్ కూడా ఏ విధంగా వస్తున్నాయి? ఎలా సేల్ చేస్తున్నారు?
ఇప్పుడైతే పర్వాలేదు మేడం, అయితే వస్తున్నాయి, చేస్తున్నాం, ఆర్డర్స్ అయితే ఉన్నాయి.
ఈ నకాశీ బొమ్మలు తీసుకెళ్ళడానికి కానీ కొనుక్కోవడానికి ఎక్కడెక్కడ నుండి వస్తారు? ఎవరెవరు వస్తుంటారు?
ఇక్కడికైతే ఢిల్లీ నుండి వస్తారు, అమెరికన్ నుండి కూడా వస్తారు మేడం, మన హైదరాబాద్ నుండి వస్తారు. చాలా మంది వచ్చి తీసుకెళ్తారు. వాల్ పెయింటింగ్ మేము ఇక్కడ రైల్వే స్టేషన్ చేసిండు మా ఆయన.
మేము మళ్ళీ గోడల పైన చాలా వేసినాం మేడం.
మరి ఇదే కుటుంబానికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులంతా కూడా ఇదే కళ మీద ఆధారపడి ఉన్నారు. వాళ్ళ గణేష్ వాళ్ళ కూతురు కూడా ఇక్కడ ఉన్నారు, ఆవిడతో కూడా మాట్లాడదాం. హలో, మీ పేరు?
హలో, యామిని.
ఈ కళను చాలా రోజుల నుండి నేర్చుకుంటున్నావు కదా, ఎలా అనిపిస్తుంది?
నాకు చాలా సంతోషంగా ఉంది. చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా ఈ కళ నేర్చుకున్నందుకు. నేను చిన్నప్పటి నుండి చదువుకుంటూ మా డాడీ దగ్గరనే కూర్చొని పని నేర్చుకున్నాను. ఇప్పుడు నేను పూర్తిగా వేయగలను మొత్తము. అలాగే ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ కళ అంతరించిపోవద్దు, మా పేరెంట్స్తోనే అంతరించిపోవద్దని ట్రైనింగ్లో నేర్పించడం జరిగింది. ఇరవై మంది మహిళలకు నేర్పించడం జరిగింది. అండ్ ఈ కళ మీద చాలా రాష్ట్రాలు కూడా వెళ్ళడం జరిగింది. అంటే ఇలా ఢిల్లీ, మహారాష్ట్ర, ఖజురాహో, నాగ్పూర్ అలా అన్ని వేయడం జరిగింది. గోడల పైన, సిద్దిపేట డివైడర్ల పైన కూడా వేయడం జరిగింది. ఎగ్జిబిషన్లు కూడా కండక్ట్ చేయడం జరిగింది హైదరాబాద్ లో. అండ్ రైల్వే స్టేషన్ల పైన వేయడం కూడా జరిగింది.
సో ఎగ్జిబిషన్ లో కూడా మీరు వీటిని ఎక్స్పోజ్ చేశారు కదా, ఎవరి ద్వారా మీకు ఆ అవకాశం వచ్చింది?
గవర్నమెంట్ ద్వారా వస్తాయి మాకు, టూరిజం ఆఫీసులు ఉంటాయి మాకు. అక్కడ కండక్ట్ చేసుకోవడానికి వాళ్ళు పిలుస్తారు మాకు, మేము అక్కడ కండక్ట్ చేస్తాం ఎగ్జిబిషన్స్.
మీ డాడీ దగ్గర నేర్చుకున్నారు కదా, ఎన్ని రోజుల్లో కంప్లీట్ గా నేర్చుకున్నారు?
నాకు త్రీ ఫోర్ ఇయర్స్ వరకు పట్టింది మొత్తం కళ నేర్చుకోవడానికి. మాస్కులు నేర్చుకోవడానికి కూడా ఒక ఫోర్ ఇయర్స్ వరకు పట్టింది. ఇప్పుడైతే నేను ఒక పెయింటింగ్ ఒక రోజులో వేయడం జరుగుతుంది.
ఇందులో ఈ నకాశీ బొమ్మల్లో పెయింటింగ్ గానీ మాస్క్లు గానీ డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ ఉన్నాయి కదా, ఎన్ని రకాలు ఉన్నాయి?
చాలా రకాలుగా ఉంటాయి. ఇప్పుడు ఎలా అంటే రామాయణం, మహాభారతం, భాగవతం. మాస్కులు అంటే కృష్ణుని ఉంటాయి, రాముని ఉంటాయి, రాజారాణి, గరుడ, ఆ నరసింహస్వామి, ఇలా దేవుళ్ళు అన్ని రకాలుగా వేయగలుగుతాం మేము. ఇప్పుడు పెయింటింగ్స్ అంటే ఒకప్పుడు క్లాత్ పైన వేయడం జరిగింది. ఇప్పుడు ఎలా అంటే ఇంట్లో అలంకరణ కోసము శారీస్ పైన శారీస్ పైన వేస్తాం, డ్రెస్ల పైన వేస్తాం, ప్లేట్స్ పైన వేస్తాం, విజిటింగ్ కార్డ్స్ పైన వేస్తాం, ట్రేల పైన వేస్తాం. అన్ని రకాలుగా వేయడం జరుగుతుంది పెయింటింగ్స్ అనేది.
ఈ నకాశీ బొమ్మలో చాలా రకాలుగా వీళ్ళు తయారు చేస్తున్నారు. మరి గణేష్ గారి చిన్న కూతురు కూడా ఇక్కడే ఉన్నారు, తనతో మాట్లాడదాం. నీకు ఎలా అనిపిస్తుంది?
నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. అప్పటి నేను నకాశీ కళను నేను నేర్చుకున్నందుకు మా డాడీతో పాటు నేనే నేర్చుకోకుండా మాతో పాటు ఈ కళ అంతరించిపోకుండా చాలా మందికి నేర్పించాము. ఇప్పుడు ఇలా చేస్తున్నాం. అప్పట్లో పెద్ద బట్ట మీద యాభై మీటర్లు అలా బట్ట మీద చేసేవాళ్ళం మహాభారతం అలా కథలు చెప్పే వాళ్ళ కోసం. ఇప్పట్లో వెరైటీగా వేరే వేరే దాని మీద ప్రయత్నిస్తున్నాం. ప్లేట్లు, స్టాండ్ మాస్కులు, కీ చైన్లు, వాల్ హ్యాంగింగ్స్కి మాస్కులు, ఇయర్ రింగ్స్ అమ్మాయిలు పెట్టుకోవడానికి, ఇలా వివిధ రకాలుగా చేస్తున్నాం. అప్పట్లో వంద ఫ్యామిలీల దాకా ఉండేవి ఇప్పుడు నకాశీ పెయింటింగ్ చేసేవాళ్ళు. అప్పుడు ఈ పని మీద ఎక్కువ ఆదరణ లేదు కాబట్టి అందరు వదిలేసిర్రు ఆ పనిని. వదిలేస్తే ఒక్క ఫ్యామిలీ మాత్రమే ఆ పనిని కొనసాగించింది. ఆ ఫ్యామిలీతో ఏడు ఫ్యామిలీలు అయినాయి. ఆ ఏడు ఫ్యామిలీలో మేము ఒకలం. ఇది నేను స్కూల్కి వెళ్ళినప్పటి నుంచి నేర్చుకున్నా, మా డాడీ దగ్గర పది సంవత్సరాల నుంచి నేర్చుకుంటున్నాను. ఇప్పుడైతే నా సొంతంగా వేయగలను.
మా డాడీ చేస్తుంటే నాకు ఇంట్రెస్ట్ బాగా ఉండేది, మా డాడీ లాగా నేను కూడా చేయాలి అని. అలా మా డాడీ దగ్గర నేర్చుకున్నాను. ఇప్పటికైతే పూర్తిగా వస్తుంది నాకు. నాతో పాటు ఇంకా చాలా మందికి నేర్పిస్తాను. నాకు ఇప్పుడు స్టడీ ఇది చేయడానికి చాలా ఇబ్బందిగా ఉండేది. అయినా కానీ స్కూల్ నుంచి వచ్చినాక డాడీ దగ్గర ఒక వన్ అవర్ కూర్చొని నేర్చుకొని, అలా నేర్చుకొని మొత్తం నేర్చుకున్నాను.
నకాశీ బొమ్మలు చూడడానికి చాలా అందంగా ఉన్నాయి అండ్ పురాతనమైనవి కూడా. వాటి మీద ఇంట్రెస్ట్ తో నేను కూడా నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ తో ఇక్కడ కొంతమంది కూడా నేర్చుకుంటున్నారు. అందులో ఒకరితో మాట్లాడదాం. నమస్తే అమ్మా, ఇక్కడ మీరు ఎన్ని రోజుల నుండి నేర్చుకుంటున్నారు?
నమస్తే అండి. త్రీ ఇయర్స్ అవుతుండే నేను ఇక్కడ నేర్చుకోమంటే. బా బాబాయ్ పిన్ని అవుతారు వీళ్ళు. చాలా ఇష్టం ఈ ఆర్ట్ అంటే. ఇప్పుడు త్రీ ఇయర్స్ నుండి నే- చేస్తున్నా, ఇంకా వస్తుంది. అన్నిటిపైన చేస్తాం, గోడల పైన పెద్ద పెద్ద పెయింటింగ్స్, మాస్క్స్, ఇయర్ రింగ్స్, అట్లా చాలా వెరైటీస్ చేసినాం. చాలా రోజుల నుంచి ఎప్పటి నుండో అనుకుంటున్నాను నేను నేర్చుకోవాలి ఈ ఆర్ట్ అని. ఇప్పుడైతే నే- వచ్చింది.
ఇక్కడ ట్రైనింగ్ తీసుకుంటున్న వాళ్ళలో ఇంకొక ఆవిడతో కూడా మాట్లాడదాం. ఎన్ని రోజుల నుండి నువ్వు ఇది నేర్చుకుంటున్నావు?
నేను స్కూల్కి వెళ్ళేటప్పటి నుంచి ఇక్కడికి వచ్చి నేర్చుకుంటున్నాను. ఇప్పుడు నేను కాలేజ్, అంటే ఇప్పుడు నేను సెకండ్ ఇయర్. నేను స్కూల్కి చిన్నప్పుడు అంటే సిక్స్త్ క్లాస్ నుంచి అప్పటి నుంచి వచ్చి నేర్చుకునే వాళ్ళం. ఆ పిండితోని అప్పుడు ఇట్లా కొత్త కొత్త వచ్చినప్పుడు ఆ పిండి విసికి ఆంటీ వాళ్ళు ఎట్లా చేస్తారో ఒక టూ త్రీ ఇయర్స్ చూసినాం. తర్వాత తర్వాత ఇక మాకు కూడా నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ వచ్చింది. ఇంట్రెస్ట్తోనే ఇప్పుడు ఇట్లాంటి బొమ్మలు చేయగలుగుతున్నాం. పెయింటింగ్ కూడా నేర్చుకోవాలని మాకు ఉంది. కాకపోతే ఇప్పుడు మాకు ఆ ఏజ్ లేదు కాబట్టి అది పెద్దగా అవుతున్న కొద్దీ నేర్చుకుంటాం. నేర్చుకొని ఈ కళని అంతరించిపోకుండా మేము కూడా కాపాడతామని కోరుకుంటున్నాం.
ఇక్కడ ట్రైనింగ్ తీసుకుంటున్న ఇంకొక పాప కూడా ఉంది, తనతో కూడా మాట్లాడదాం. హాయ్ చిన్న, నువ్వు ఏ క్లాస్ చదువుతున్నావు?
హాయ్ అక్క. నేను ఇప్పుడు ఎయిత్ క్లాస్.
ఎయిత్ క్లాస్ లోనే నువ్వు ఆర్ట్ నేర్చుకుంటున్నావు కదా, అంటే నీకు ఇంట్రెస్టా?
అవునక్క, ఇంట్రెస్ట్. నేను సిక్స్త్ క్లాస్ నుంచి నేర్చుకుంటున్నా, త్రీ ఇయర్స్ నుంచి. నేను మాస్క్ మొత్తం చేయగలుగుతా, పెయింటింగ్ నేర్చుకోవాలని అనుకుంటున్నా. ఇప్పుడు నాకు ఏజ్ లేదు కాబట్టి అక్క వాళ్ళు తర్వాత నేర్చుకోవాలి అని అన్నారు. ఇప్పుడు మాస్క్ మొత్తం చేయగలుగుతా.
అంటే నీకు ఇంకా ఇందులో ఏదైనా నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంది? ఎన్ని ఉంటాయి ఇందులో రకాలు?
Plates, wall, ear rings, chain, ఇంకా చాలా ఉంటాయి. నాకు ఈ కళ నేర్చుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకా మొత్తం నేర్చుకొని వేరే వాళ్ళకు కూడా చెప్పాలని ఇంట్రెస్ట్ ఉంది.
ఈ అందమైన నకాశీ బొమ్మలు తయారు చేస్తున్న, ఈ అందమైన పెయింటింగ్ వేస్తున్న గణేష్ గారి దగ్గర ఉన్నాం. స్వయంగా ఆయన మాటల్లో అడిగి తెలుసుకుందాం ఈ చిత్రానికి సంబంధించినటువంటి విశేషాలన్నీ కూడా. నమస్తే గణేష్ గారు, ఈ బొమ్మలు ఇంత అందంగా ఉన్నాయి, వీటిని ఎలా తయారు చేస్తారు?
నమస్కారం మేడం.
మీరు ఎక్కడ నేర్చుకున్నారు?
పంతొమ్మిది వందల తొంభైలో నకాశీ చంద్రయ్య గారు అయిన మా గురువు గారి దగ్గర, తర్వాత డి వైకుంఠం గారి దగ్గర, తర్వాత నకా చంద్రయ్య గురువు అయిన డి నాగేశ్వర్ గారి దగ్గర, ఈ ముగ్గురు దగ్గర నేను శిక్షణ నేర్చుకున్నాను. ఒక ఏడెనిమిది ఏళ్ళ పాటు వాళ్ళ దగ్గరనే ఉండి నేను శిక్షణ నేర్చుకున్నాను.
అయితే ఇప్పుడు ఈ చిత్రాలు ఎంత అందంగా వేస్తున్నారు, చూడడానికి కూడా వాటి వెనుక కష్టం ఎంత ఉందనేది మాకు తెలీదు. ఇవి ఎలా తయారు చేస్తారు, ఎటువంటి పదార్థాలని ఉపయోగించి చేస్తుంటారు?
అంటే ఈ చిత్రాలు మా గురువు దగ్గర నేర్చుకున్న టైంలో దీనికి ఒక కథ సారాంశాన్ని బట్టి చిత్రాలు గీయడం చేస్తారు అన్నట్టు. ఏదైనా ఏదో ఒక బొమ్మ గీసుడు ఉండదు. ఇది నకాశీ పెయింటింగ్ అంటే ఇది ఒక చరిత్ర. నకాశీ బొమ్మలంటే ఇది ఒక చరిత్రకారుల సారాంశం మీద గీసుడే చరిత్రకారులది. ఇప్పుడు కాకతీయ రాజులు ఉండేది. కాకతీయ రాజుల గురించి ఒక ఒక యాభై ఐదు నుంచి యాభై ఏడు బొమ్మలు ఉండేది. వాళ్ళు గొల్లోళ్ళకు సంబంధించిన బొమ్మలు తీసేది. ఈ నకాశీ కుటుంబస్తులే ఈ బొమ్మలు గీసేది. తర్వాత పటాలు పోతే ఒక అరవై మీటర్లు, డెబ్బై మీటర్లు ఇట్లా లాంగ్ పటాలు ఉంటాయి అన్నట్టు. ఈ చిన్న చిన్న పటాలు చేయకపోయారు అప్పుడు. అరవై డెబ్బై గదాల పటాల మీద ఎనిమిది పురాణాలు ఉండే మన తెలంగాణకు మెయిన్. ఈ ఎనిమిది పురాణాల మీద మహాభారతం, రామాయణం, కృష్ణలీల, గౌడ పురాణం, మంగళ వాళ్ళది, మార్కండేయ పురాణము, జాంబవంత పురాణము, ఇట్లా ఎనిమిది పురాణాల మీద శివ పురాణం. ఈ ఎనిమిది పురాణాల మీద మా దగ్గరకు వచ్చి ఈ కథలు చెప్పి ఈ బొమ్మలు గీపించుకుంటోళ్ళు అన్నట్టు. ఈ బొమ్మలు గీపించుకొని వాళ్ళు ఊర్లలో పొంటి తిరిగి ఈ నాటకాలు వేసుకుంటా కథని ఊరి జనాలకు వినిపించేది అన్నట్టు. ఆ స్టోరీని బట్టి మేము రంగులు అద్దేది అన్నట్టు. ఆ బట్ట కూడా న్యాచురల్ బట్టనే. మేము శాలుల దగ్గరికి పోయి, మా గురువులు శాలుల దగ్గరికి పోయి బట్ట తయారు చేయించేది. అప్పుడు చెరువు కట్ట కాడికి పోయి ఏదో పెద్ద గుళ్ళకి పోయి అంత చింతగింజల పిండి, తర్వాత శుద్ధ సాబ్దాన్ బియ్యం, బియ్యం గంజి, చెట్లకు సంబంధించిన బంక, ఇదంతా ఒక దగ్గర ఒక మిశ్రమం లెక్క తయారు చేసి బట్టకు అంతా కలిపి నున్నగా తయారు చేసి ఒక రెండు మూడు సార్లు ఎండినాక రోల్ రోల్ చేసి ఒక ఆశలంటే ఒక bit by bit bit by bit అని ఒక డెబ్బై ఎనభై ఆశలు లెక్క కొట్టి దాని కథ అనుసారంగా ప్రకారం వాళ్ళు ఎవరైతే పటం చేయించుకొని వాళ్ళు వస్తారో వాళ్ళు ఈ బొమ్మ ఇట్లుండాలి, రామునికి ఆస్మాన్ కలర్ ఉండాలి, శివునికి వైట్ కలర్ ఉండాలి, అమ్మవారికి పసుపచ్చ కలర్ ఉండాలి, లక్ష్మణ్కి గులాబ్ కలర్ ఉండాలి, కొన్ని కలర్లు ఎంపిక చేసి ఉంటాయి అన్నట్టు. కానీ ఈ కాలంలో మనకు దుకాణాలు అవైలబుల్ ఉన్నాయి, మార్కెట్లో ప్రతిదీ దొరుకుతున్నాయి. కానీ ఆ కాలంలో ఇది చేయడం చాలా కష్టమే, తయారు చేయడం చాలా కష్టమే, దీని మీద బతకడం కూడా చాలా కష్టంగా ఉండేది. ఇది మార్కెట్ బయట ప్రపంచానికి కూడా తెలవకపోవు. వాళ్ళు వచ్చి చెప్పేటోళ్ళు, వీళ్ళు వచ్చి చేసేటోళ్ళు తప్పించి ఏదో గుడ్డిగా బతుకుంటే వెళ్ళిపోయేది ఈ జమానంలో. అప్పుడు గుట్టల మీద పోయి మా ఎవరైతే మా గురువులు ఉన్నారో గుట్టల మీద పోయి రంగురాళ్ళు తవ్వి చేసి దాన్ని తయారు చేసుకొని ఒక వారం పది రోజులు తయారు చేసుకొని, బ్రష్లు కూడా దొరకకపోవు. ఉడత తోకలతోని బ్రష్లు తయారు చేద్దరు, సన్న పాయింట్ బ్రష్. తర్వాత మేక తోకలు, ముంగిస తోకలు ఇవన్నీ ఇవే వాడేది అన్నట్టు. ఆ బ్రష్లతో తయారు చేసుకుంటూ అప్పుడు టేబుల్ల మీద కూర్చోకపోదురు, ఇట్లా వంగి మోకాళ్ళ మీద కూర్చొని ఎనిమిది తొమ్మిది గంటలు పనిచేసేది. అప్పుడు చాలా పెద్ద పెద్ద బొమ్మలు, భుజ కిరీటాలు, పెద్ద పెద్ద ఉడుపులతోని చాలా చేసేది అది.
సో ఆ, ఈ బొమ్మలు మీరు ఇంత బాగా తయారు చేస్తున్నారు, వాటి ఇతివృత్తం కూడా మీరు చెప్పారు, ఎక్కడెక్కడ ఉపయోగిస్తారు, ఏ విధంగా అనేది, ఎటువంటి వాళ్ళు వస్తుంటారు ఇవి తీసుకెళ్ళడానికి మీ దగ్గరికి?
అంటే ఫస్టు ఈ గవర్నమెంట్కు ప్ర పరిచయం కాకముందుకు కథలు చెప్పేటోళ్ళు వాళ్ళే ఎక్కువ వద్దురు, కథలు చెప్పేటోళ్ళు వాళ్ళు వద్దురు. తర్వాత ఈ బొమ్మలు చేయించుకుంటే వాళ్ళు వద్దురు. దాని తర్వాత మూడవది ఊళ్ళల్లో పొంటి పెద్ద పెద్ద విగ్రహాలు చేసేది. అమ్మవారి విగ్రహం, ఎల్లమ్మ, మైసమ్మ, కట్టపోచమ్మ, ఈ దుర్గమాత, ఇట్లా ఈ ఈ కుటుంబానికి అవైలబుల్గా ఏదో ఒక పని దొరుకుతుండే వాళ్ళకి తగ్గట్టుగా ఈ గుళ్ళ విగ్రహాలు కూడా చేసేది. దాని తర్వాత పూర్వం ఇదంతా లేకముందుకు రాజుల కాలంలో అప్పుడు పెద్ద పెద్ద మందిరాలల్లో, పెద్ద పెద్ద ఆర్కిటెక్చర్ గుళ్ళల్లో, ఈ రాజులు కూర్చునే దగ్గర, ఆస్థాన దగ్గర ఇవన్నీ పూర్వీకులు వేసేది అన్నట్టు. తర్వాత రాను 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 గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ వచ్చి ఇండియాలో ఎన్ని ఎన్ని కళలు ఉన్నాయని చెప్పి వెరిఫై చేసి ఇక్కడ అడ్రస్ కనుక్కొని చంద్రయ్య గారి దగ్గరకు వచ్చి వీళ్ళని తెలుసుకొని వీళ్ళు ఎంతమంది ఉన్నారని చెప్పి మా పేర్లు, వాళ్ళ పేర్లు, అందరి పేర్లు రాసుకొని అందరికీ బయట దేశంలో దొరకపోవుడు, వర్క్షాప్లు కండక్ట్ చేసుడు, మన భారత సంస్కృతి కళలు తెలంగాణలో నకాషి పెయింటింగ్ ఏ విధంగా ఉన్నదని చెప్పి ఇట్లా ఎంకరేజ్మెంట్ చేసుడు, ఇతర రాష్ట్రాల ఇచ్చుడు, ఇట్లా ఇండియా లెవెల్లో కానీ అదర్ కంట్రీస్ లెవెల్లో కూడా గవర్నమెంట్ చాలా హెల్ప్ చేసిర్రు. తర్వాత వాళ్ళే కొనుక్కొని వాళ్ళు మార్కెటింగ్ కూడా చేసిర్రు. తర్వాత ఈ మాకు కూడా కొంచెం బయట కూడా రోడ్ల పంట వేయించుడు. తర్వాత రైల్వే స్టేషన్లో నరేంద్ర మోడీ గారు ఈ భారత కళలు గుర్తించదగినవి కాబట్టి ఆయన కూడా అవకాశం ఇచ్చి మాతో నేర్పించి మాకు థర్డ్ ప్రైజ్ ఇచ్చి మూడు లక్షల క్యాష్ ప్రైజ్ ఇచ్చి కూడా దాంట్లో ఈ నకాషి పెయింటింగ్ ఆర్టిస్టులు ఒక పది మంది కలిసి చేసినాం అందరం కలిసి. సిద్దిపేటలో కూడా పది మంది అందరం కలిసి మెలిసి చేసినాం. నకాషి పెయింటింగ్స్ మొత్తం ఎనిమిది మంది ఫ్యామిలీస్ ఉన్నాయి చేసేటోళ్ళు. అంటే ఇప్పుడు ఈ నకాషి పెయింటింగ్లు చేసేటోళ్ళు కొంచెం నలభై ఐదు ఏళ్ళు యాభై ఏళ్ళకి వచ్చారు వాళ్ళు. తర్వాత వాళ్ళ పిల్లలను కూడా కంటిన్యూ చేసుకుంటూ చదువుతో పాటు వాళ్ళ కూతుర్లు అయితే కూతుర్లు, కొడుకులు అయితే కొడుకులు, ఇళ్ళనే వాళ్ళ కొనసాగుతున్నాం. కానీ మాకు ఇది తప్పించి వేరేదైతే ఏం లేదు మాకు. ఇక చేసినా బతికినా ఈ కళ మీదే బతకాలి, అంతేగాని మాకు వ్యవసాయం కానీ వేరే ఇండ్లు కానీ అంత ఏం లేదు అన్నట్టు.
గణేష్ గారు, ఇప్పటి వరకు మీ మీరే సొంతంగా అన్ని వేశారు. మరి మీ తర్వాత ఈ కళ కొనసాగించాలంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా నేర్పిస్తున్నారు కదా, ఎవరెవరు నేర్చుకుంటున్నారు?
నా తర్వాత అంటే నేను పెళ్లి చేసుకున్నాక మా భార్య బిడీలు చేస్తుండే. అంటే వాళ్ళు పల్లెటూళ్ళలో ఒక ఆచారం ఉండే అన్నట్టు, ఏదో ఒక పని చేసుకోవాలని. తర్వాత నేను నేర్చుకున్నాను, నేను సొంతంగా చేస్తుంటప్పుడు మా భార్య నా చేతి కింద హెల్ప్గా చేసుకునేది. రాను రాను ఆమె రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల తర్వాత ఆమె కూడా కొంచెం వర్క్ లైన్లో ఇంప్రూవ్ పెరిగింది. ఆమె కూడా కొంచెం కళ అంటే ఇంట్రెస్ట్ వచ్చింది బాగా. తర్వాత ఇదే కంటిన్యూ చేసుకుంటూ ఆమె కూడా సొంతంగా చేస్తుంది. తర్వాత మా పిల్లలు వాళ్ళు స్కూల్ పోతుంటే వస్తుందరు. మాకు ఎప్పుడైతే చాలా టఫ్గా పనులు వస్తుండేనో, అర్జెంట్ పెద్ద పెద్ద ఆర్డర్స్ వస్తుండేనో, ఇక మా పిల్లలను కూడా కూర్చుండబెట్టి చేపిస్తుంటిమి. అట్లా మా పిల్లలకు కూడా మా బాధలు చూసి వాళ్ళు కూడా ఇలానే కంటిన్యూ అయ్యారు. ఇక ఇప్పుడు సొంతంగా వాళ్ళు, మా భార్య, మా పిల్లలు కూడా సొంతంగా నాలుగు కేసులు తయారు చేసారు. వాళ్ళు కూడా బయట సొంతంగా ప్రోగ్రామ్స్కి వెళ్ళిర్రు, ఢిల్లీకి, ఇట్లా లక్నో, కలకత్తా, వాళ్ళు కూడా అన్ని వర్క్షాపులు ఇస్తారు. ఇప్పుడు వాళ్ళ తర్వాత ఇక మా అన్న బిడ్డ అయిన అనూష, ఈ బబ్బీ, సాత్విక, మా యామిని, అశ్విని వీళ్ళంతా వాళ్ళకి నేర్పిస్తున్నట్టు మా బిడ్డలు వాళ్ళకు.
ఈ కాలానికి అనుగుణంగా కూడా వేస్తున్నారు పెయింటింగ్. అంటే ఒకప్పుడు వాళ్ళ టేస్ట్ వేరే ఉండే, ఇప్పుడు జనాలు కూడా కొత్తదనం కోరుకుంటున్నారు.
అవును.
దానికి తగ్గట్టుగా కూడా మీరు కొత్తగా కూడా పెయింటింగ్ వేస్తున్నారు ప్లేట్స్ మీద గానీ ఇంకా రకరకాలుగా. అవి ఎలా ఉంటాయి, ఎలా మీకు ఆలోచన వచ్చింది వేయాలని?
అంటే ఇప్పుడు పెయింటింగ్స్ అనేది ఏంటంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క నాకు ఇది కావాలనుకుంటారు. మేము వేసేటప్పుడు బట్ట మీద వేద్దాము. తర్వాత కొందరు ఏమనుకుంటారు, చీరల మీద వేయించుకున్నారు. చీరల మీద, బ్లౌజుల మీద, తర్వాత టీ షర్ట్ల మీద, కర్చీప్ల మీద, విజిటింగ్ కార్డుల మీద, గోడల మీద, ఇది రకరకాలుగా వాళ్ళకు ఇంట్రెస్ట్ అన్నట్టు ఈ ఆర్ట్ దీని మీద ఎందుకు వేయకూడదు అని చెప్పి. తర్వాత ఈ ఫైన్ ఆర్ట్ స్టూడెంట్స్ వస్తారు స్కూల్లో చెప్పేటోళ్ళు, వాళ్ళు ఫ్యాషన్ షో డిజైనర్గా ఈ దానికి ఎట్లా వేయాలని చెప్పి ఆ డ్రెస్ల మీద కూడా మా అమ్మాయిలతో నేర్పించుకోవడం జరిగింది. కళ అనేది ఇదే దీని మీద వేయాలని ఏముండదు. ఏ వస్తువు మీదైనా కూడా దాని టెక్నిక్ ఉపయోగించి మనం చే చేసుకుంటూ పోతేనే ఈ కళ ముందు పోతుంది. మేము అదే పాత తరంగా పోతా అంటే కొత్త జనాలకు ఉన్న టేస్ట్కి అనుగుణంగా వెళ్తేనే ఈ కళ ముందు పోతుంటుంది అన్నట్టు.
మీరు ఇంతవరకు ఏ ఏ రాష్ట్రాలకు వెళ్ళారు, వేరే దేశానికి కూడా వెళ్ళారు, అంటే మిమ్మల్ని ప్రశంసించడానికి పిలిపించారు కదా, ఎక్కడెక్కడికి వెళ్ళారు?
ఇండియా లెవెల్ అయితే చాలా కంట్రీస్ తిరిగిన, ఢిల్లీ, బెంగళూరు, కలకత్తా, బొంబాయి, పూణే, నాగ్పూర్, కర్ణాటక, చెన్నై, ఇలా చాలా వర్క్షాపులు చేశాను. ఈ మాకు ఎట్లా వర్క్షాపులు ఇస్తారంటే ఈ తెలంగాణలో ఏ ఆర్ట్ ఉంటుంది అన్ని ఆర్ట్ల మీద పిలిపించుకుంటున్నట్టు కళాకారులను. అట్లా పిలిపించుకొని అన్నీ వేయించుకుంటారు అన్నట్టు. తర్వాత కూడా నాకు మొన్న అవకాశం తెలంగాణ మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక శైలజ రామయ్య మేడం గారు ఐఏఎస్ గారు వాళ్ళు యువత కూడా ఛాన్స్ ఇవ్వాలని చెప్పి నన్ను సాయి కిరణ్, డి నాగేశ్వర్ కొడుకు సాయి కిరణ్, నన్ను ఇద్దరిని పిలిపించుకొని స్పెయిన్ కూడా తొలకపోవడం జరిగింది. అక్కడ ఒక వారం రోజులు మమ్మల్ని తీసుకుపోయారు. ఫ్లైట్ టికెట్ అంతా వాళ్ళదే. పోయినందుకు మాకు ఒక ఫోర్ ల్యాక్ దాకా ఫోర్ ల్యాక్స్ దాకా ఇచ్చారు. ఇక మాకు గవర్నమెంట్ తరఫున కూడా చాలా ఎంకరేజ్మెంట్ దొరికింది.
ఓకే, సుమన్ టీవీ ద్వారా మీకు ఏదైనా కావాలి అంటే ప్రభుత్వం తరపున ఏం కావాలి?
మాకు సొంతంగా అయితే ఇల్లు లేవు ఈ కళాకారులకు. కళాకారులు ఏంటంటే గింత వస్తుంది గింత ఆమ్దాని వస్తుంది అని మేము ఆశించి డబ్బు మీద ఆశించి అయితే ఎన్నడూ చేయము. మా కళ పట్ల ప్రేమ పట్లనే ఈ పని చేయడం జరుగుతుంది. మేము ఏది చేసినా కూడా మాకు పేరు వస్తుంది, తెలంగాణ తెలంగాణ కూడా మేము పేరు తీసుకొస్తాం. కానీ కొంచెం ఏంటంటే ఆర్థికంగా మేము చాలా బీద స్థితిలో ఉన్నాము. మాకు అమ్మాయిలుగా అమ్మాయిలు సొంతంగా ఇల్లు జాలు భూములు ఏం లేవు. మాకేంటంటే గవర్నమెంట్ గుర్తించి మాకు ఏదైనా ఒక డబుల్ బెడ్రూమ్ అసొంటిది కానీ, మాకు ఇప్పుడు ఏజ్ బార్ అయింది, యాభై ఐదు యాభై ఏళ్ళు దాటినాం, మా కళ్ళు పడి కాళ్ళు కూడా చక్కగా రక్త ప్రసరణ జరగదు. మాకు హెల్త్గా ఏమైనా ప్రాబ్లం వచ్చినా కూడా ఇప్పుడు ఆరోగ్యాన్ని సహకరించి హెల్త్ కార్డు ఇవ్వాలి, లేకుంటే మాకు ఏమైనా పింఛన్లు వచ్చేటట్టు ప్రభుత్వం ఏమైనా చేస్తే మేము ఇంకా మా కళని ఇంకా ముందు తరాలకు భవిష్యత్తు వాళ్ళకి ఇస్తాము. గవర్నమెంట్ ట్రైనింగ్లు కూడా పెట్టాలి ఈ కళ అంతం కాకుండా. ఇంకో ఇరవై ముప్పై మంది అమ్మాయిలకు కూడా ఈ పని నేర్పిస్తే ఇంకో ముందు తరాలకు కూడా ఈ కళను మేము చూపించగలుగుతాం.
సో చూసారు కదా నకాశీ బొమ్మలకు సంబంధించినటువంటి చరిత్ర ఎంత అద్భుతంగా ఉంది. చూడడానికి వీళ్ళ ఇల్లు కూడా ఆ బొమ్మలతో చాలా అందంగా అలంకరించుకున్నారు. పురాతన కాలంలో అయితే కేవలం ఈ బొమ్మల ద్వారా ఒక కులానికి సంబంధించిన ఇతివృత్తాన్ని మాత్రమే వివరించే వాళ్ళు. కానీ ఇప్పుడు రకరకాలుగా ఈ చిత్రాల ద్వారా గృహ అలంకరణ కోసం కావచ్చు, లేదంటే కీ చైన్స్ అవ్వచ్చు, ఈ జనరేషన్ వాళ్ళకి తగ్గట్టుగా కూడా వాళ్ళు బొమ్మల్ని తయారు చేస్తున్నారు, పెయింటింగ్స్ వేస్తున్నారు. ఇదండి ఇవాల్టి నకాశీ బొమ్మలకి సంబంధించినటువంటి హిస్టరీ. కెమెరామెన్ రమేష్ తో సంధ్య, సుమన్ టీవీ, సిద్దిపేట.